Telugu Bigg Boss season nine ముగిసింది. నూట ఐదు రోజుల యుద్ధానికి తెరపడింది. డిసెంబర్ ఇరవై ఒకటిన జరిగిన గ్రాండ్ ఫినాలేలో సంజన ఐదో స్థానంలో, ఇమాన్యుయల్ నాలుగో స్థానంలో నిలవగా పవన్ సెకండ్ రన్నరప్గా నిలిచాడు. తనూజాపై కామనర్ pawankalyan padala గెలిచాడు. బిగ్‌బాస్ షోలో అడుగు పెడితే చాలనుకున్న స్టేజ్ నుంచి సీజన్ ట్రోఫీని ముద్దాడే స్థాయికి ఎదిగాడు కళ్యాణ్. సామాన్యుడు తలుచుకుంటే జరగందంటూ ఏమీ ఉండదని నిరూపించాడు. అతడి సంకల్ప బలానికి ప్రేక్షకుల అభిమాన బలం తోడైంది. ఫలితంగా విజేతగా నిలిచాడు. సెలబ్రిటీ తనూజాను ఓడించి మరీ విజయ పతాకం ఎగరవేశాడు. అతడి గెలుపుని సామాన్యులందరూ తమ విజయంగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. తొలిసారి తెలుగు బిగ్‌బాస్ ట్రోఫీని అందుకున్న సామాన్యుడిగా చరిత్రకెక్కాడు. అద్భుతమైనటువంటి ఫేమ్ కూడా సంపాదించుకున్నాడు. సో మొత్తానికి ఎన్నో అడ్డంకులు దాటుకుని అగ్ని పరీక్ష పేరుతో కొద్ది మందికి పోటీలు నిర్వహిస్తే ఆరుగురిని ఫైనల్ చేస్తే బిగ్‌బాస్ హౌస్లోకి పంపించారు. అందులో కళ్యాణ్ కూడా ఒకరు. బిగ్‌బాస్ సీజన్ నైన్లో తొలి కామనర్గా అడుగుపెట్టిన కళ్యాణ్ జవాన్ అనే విషయం అందరికీ తెలిసిందే. అయితే అతని రియల్ స్టోరీ గురించి ఒకసారి మనం చూద్దాం. మన తెలుగు అబ్బాయి కళ్యాణ్ పడాల ఏపీలోని ఉత్తరాంధ్ర ప్రాంతానికి చెందిన వ్యక్తి. పైడి భీమవరంలో పుట్టాడు. ఆనందపురంలో పెరిగాడు. కాకినాడ హాస్టల్లో చదువుకున్నాడు. విజయనగరంలో ఇంటర్ డిగ్రీ పూర్తి చేశాడు. Middle class family. తండ్రి చిన్న పని చేసుకునేవారు. తల్లి హౌస్ వైఫ్. ఇంట్లో బాబాయ్, అన్నయ్య, బంధువులు అందరూ కూడా పోలీస్ డిపార్ట్మెంట్లో సర్వీస్ చేస్తున్నారు. దీంతో కళ్యాణ్ తండ్రికి కూడా కొడుకుని ఆర్మీకి పంపించాలి లేదా పోలీస్ చేయాలని కోరిక ఉండేది. పవన్ కళ్యాణ్కి మాత్రం సినిమా నటుడు అవ్వాలని కోరిక. తన తండ్రి కోసం చివరికి ఆర్మీకి అప్లై చేశాడు. ఎంఎస్సీ చదువుకుంటున్న సమయంలో ఆర్మీకి సెలెక్ట్ అయి సోల్జర్ అయ్యాడు. ట్రైనింగ్ బీహార్లో అయింది. పోస్టింగ్ కశ్మీర్లో వచ్చింది. పవన్ కళ్యాణ్ బాబాయ్కి స్టార్ హీరో పవన్ కళ్యాణ్ అంటే ఎంతో ఇష్టం. పవన్కి ఆ పేరు పెట్టే సమయంలో పానే అక్షరంతో పేరు పెట్టాలని పండితుడు చెప్పడంతో బాబాయ్ సలహాతో పవన్ కళ్యాణ్ అనే పేరు పెట్టారట. తన పేరు వెనుక ఉన్నటువంటి విషయాన్ని కూడా ఇటీవల ఒకసారి చెప్పుకొచ్చారు. కళ్యాణ్ తండ్రి ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారు. అందరినీ చాలా ఈజీగా నమ్మేశారు. అలాగే చాలామంది చేతిలో మోసపోయారు. ముందు పాలు వ్యాపారం చేశారు. తర్వాత ఆర్థికంగా నష్టపోయారు. ఆటో, వ్యాన్, క్యాబ్ ఇలా కూడా నడిపారు. చివరకు ఊర్లో చిన్న కిరాణా షాప్ దుకాణాన్ని పెట్టుకున్నారు. కళ్యాణ్కి ఒక సోదరుడు కూడా ఉన్నాడు. పాలిటెక్నిక్ చేసి అతను కూడా తండ్రికి తోడుగా వ్యాపారంలో ఉంటున్నాడు. చిరంజీవి స్టాలిన్ సినిమా నుంచి సినిమాలపై మరింత ఇష్టం పెరిగింది. ప్రతి పాటకి డ్యాన్స్ చేయడం స్టార్ట్ చేశాడు కళ్యాణ్. చదువయ్యాక సినిమా ఇండస్ట్రీలోకి వెళ్లాలని భావించిన తల్లిదండ్రుల కోరిక మేరకు ఆర్మీకి అప్లై చేసి ఉద్యోగంలో చేరాడు. ఉద్యోగంలో చేరిన కొన్ని నెలలకి అక్కడి నుంచి ఇంటికి వచ్చేస్తా అని తండ్రికి చెప్తే నువ్వు అక్కడే ఉండు, లేదంటే ఇంటికి రావద్దని కరాఖండిగా చెప్పారట. కొడుకు భవిష్యత్తు కోసం ఆయన ఆలోచించి ఈ నిర్ణయం చెప్పారు. చివరికి సినిమా ఫ్యాషన్ ఉన్న ఆర్మీలో సేవ చేస్తూ ఉండిపోయాడు కళ్యాణ్. ఒకరోజు కశ్మీర్లో డ్యూటీ నుంచి వెళ్తుంటే కామనర్స్కి బిగ్ బాస్లో అవకాశం అంటూ వీడియో వచ్చింది. అది చూసి తన లక్ పరీక్షించుకున్నాడు కళ్యాణ్. బిగ్ బాస్లో పాల్గొనేందుకు కామన్ మ్యాన్కి అవకాశం ఇవ్వడంతో తెలుగు రాష్ట్రాల నుంచి చాలామంది దరఖాస్తు చేసుకున్నారు. వేలల్లో వచ్చిన అప్లికేషన్స్ను ఎన్నో రకాలుగా ఫిల్టర్ చేసి నలభై మందిని బిగ్‌బాస్ అగ్ని పరీక్షకు సెలెక్ట్ చేశారు. వీరిలో నుంచి టాప్ ఫిఫ్టీన్ ఫైనల్ లెవెల్కి సెలెక్ట్ చేశారు. ఈ పదిహేను మందిలో ఇద్దరు ఎలిమినేట్ కాగా చివరికి పదమూడు మంది మిగిలారు. వీరిలో ముగ్గురిని జ్యూరీలు, మరో ముగ్గురు ఆడియన్స్ ఓటింగ్ ద్వారా వస్తారని అనౌన్స్ చేశారు. ప్రేక్షకుల ఓటింగ్ ద్వారా వచ్చిన వారిలో కళ్యాణ్ ఒకరు. కామనర్స్గా హౌస్లోకి అడుగుపెట్టిన తొలి కంటెస్టెంట్గా కళ్యాణ్ అయితే నిలిచాడు.
బిగ్ బాస్లో చోటు సంపాదించుకున్న జవాన్ కళ్యాణ్కు ఫ్యాన్స్ బాగానే ఉన్నారు. ప్రస్తుతం బిగ్ బాస్లో ఉన్న కళ్యాణ్ గురించి అందరికీ ఒక సందేహం ఉంది, బిగ్ బాస్లో అవకాశం వచ్చింది కాబట్టి ఆర్మీ ఉద్యోగానికి రాజీనామా చేస్తారని. అయితే దీనికి ఆన్సర్గా కళ్యాణ్ గతంలో ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు, బిగ్ బాస్లో ఛాన్స్ వస్తే జాబ్ని క్విట్ చేయాల్సిన అవసరం లేదు. ఇక బిగ్ బాస్లో జరిగేది కేవలం మూడు నెలలు కాబట్టి ఆ సమయంలో పెయిడ్ లీవ్ పెట్టుకుని అటెండ్ అవుతాననే విషయాన్ని కూడా చెప్పాడు. ప్రస్తుతం అతను లీవ్ పెట్టుకుని హౌస్లో అడుగు పెట్టాడు. అంతేకాకుండా అద్భుతంగా ఆట ఆడి వంద రోజులు అందరి మనసు దోచాడు. తన ఆటతో అద్భుతమైనటువంటి పేరు సంపాదించుకోవడమే కాదు, టైటిల్ని కూడా ముద్దాడాడు. యాభై లక్షల రూపాయలు ప్రైజ్ మనీ, అదేవిధంగా అతనికి రెమ్యునరేషన్గా మొత్తం కలిపి యాభై లక్షల రూపాయలు అందింది. బిగ్‌బాస్ అగ్ని పరీక్షలో ఫిజికల్ గేమ్స్తో పాటు మైండ్ గేమ్లో కూడా సత్తా చాటి టాప్ ఫిఫ్టీన్లో ఛాన్స్ దక్కించుకున్నాడు. అలాంటి వ్యక్తి ఈసారి టైటిల్ని ముద్దాడడం, అంతమంది సెలబ్రిటీలను దాటి ఈ స్టేజ్కి రావడం చాలా చిన్న విషయమేమీ కాదు. నిజంగా చెప్పాలంటే అద్భుతమైన అటువంటి ఆట తీరుతో అందరి మనసు గెలుచుకున్నాడు. ఇక తనకి ఎంతోమంది సపోర్ట్ చేశారు. సోషల్ మీడియా వేదికగా కూడా ఎంతోమంది అతనికి ఓటు వేయాలంటూ కూడా తెలియజేశారు. ఇక రెమ్యునరేషన్ పరంగా చూస్తే వారానికి డెబ్బై వేల రూపాయల వరకు అతనికి రెమ్యునరేషన్ అందింది. పదిహేను వారాలకు గాను పదిన్నర లక్షల రూపాయల రెమ్యునరేషన్ సంపాదించాడు. అయితే ట్రోఫీకి యాభై లక్షల రూపాయలు కైవసం చేసుకునేవాడే, కానీ పవన్ పదిహేను లక్షల రూపాయలు సూట్ కేసు తీసుకోవడంతో, డిమాన్ పదిహేను లక్షల రూపాయలు తీసుకోవడంతో మిగిలిన ముప్పై ఐదు లక్షల రూపాయలు కళ్యాణ్ సొంత. రాఫ్టైల్స్ వారు మరో ఐదు లక్షలు గిఫ్ట్ ఇచ్చారు. మొత్తంగా యాభై లక్షలకు పైగా సంపాదించుకున్నాడు. ఈ డబ్బుతో పాటు మారుతి సుజుకీకి చెందిన విక్టోరిస్ కారును కూడా గెలుచుకున్నాడు. ఆరు వేరియంట్లో లభించే ఈ కారు విలువ పది లక్షల నుంచి ఇరవై లక్షల మధ్య ఉంటుంది. సో అతనికి సినిమాలంటే ఎంతో ఇష్టం. వచ్చే రోజుల్లో సినిమా అవకాశాలు రావాలని మనం కూడా కోరుకుందాం. మొత్తానికి ఈసారి సీజన్ ఒక కామనర్గా అడుగుపెట్టి ఇంత స్టేజ్కి వచ్చి అంతమంది సెలబ్రిటీని దాటి ఈ స్టేజ్కి రావడం, ట్రోఫీని ముద్దాడడం అంటే చాలా గొప్ప విషయం అనే చెప్పుకోవాలి. మనం కూడా కళ్యాణ్ పడాలకి విశేషని తెలియచేద్దాం కామెంట్ల రూపంలో.